దిగజారుడు రాజకీయాలు మానుకోవాలని రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్‌కు రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ సలహా ఇచ్చారు. ఎన్నికల నియమావళిని ఉల్లంఘించి రాజమండ్రి మాజీ ఎంపీ, వైఎస్ఆర్సీపీ రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఓటర్లను ప్రలోభపెట్టే విధంగా వాలంటీర్ల సాక్షిగా చీరలు ఇచ్చామని చెప్తున్నాడని, అలాగే ఎన్నికల కోడ్ ఉండగా పంతొమ్మిదో తారీఖు మూడవ నెల ఇరవై ఇరవై నాలుగవ తేదీన కూడా చీరలు పంపిణీ చేశారన్న విషయం మా దృష్టికి వచ్చిందని పేర్కొంటూ దాని ఆడియో క్లిప్ను పెన్ డ్రైవ్ రూపంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారికి దినేష్ కుమార్ కు అందించి మార్గాని భరత్ రామ్ పై చర్యలు తీసుకోవాలని నగర టీడీపీ అధ్యక్షులు రెడ్డి మనేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి బుడిగ రాధ, ఉపాధ్యక్షులు Uppuluri Janaki Ramaiah, Janasena party Rajahmundry city incharge Atti Satyanarayana, B J P జిల్లా ప్రధాన కార్యదర్శి బూరా రామచంద్రరావు, బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు కూరగంటి సతీష్ తదితరులతో కలిసి వెళ్లి ఫిర్యాదు చేశారు. కూరగంటి సతీష్ మాట్లాడుతూ రాజమండ్రిలో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే బాధేస్తుందన్నారు. వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా గెలిచేయాలన్న ఆశతో ఉన్న మార్గాని భరతరాం రోజు రోజుకి దిగజారుతున్నాడని విమర్శించారు. తప్పుడు మార్గంలో వెళ్తున్న భరతరాంపై ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకుంటుందన్న విశ్వాసం తమకుందన్నారు. రాష్ట్ర బీసీసీఎల్ కార్యదర్శి బుడిగా గోపాలకృష్ణ, నగర బీసీసీఎల్ అధ్యక్షుడు బుడిగా రవి, మాజీ కార్పొరేటర్ తంగెళ్ల బాబీ, మంత్రమూర్తి రాంబాబు, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
వీలు సార్, లక్ష రెండు లక్షలు ఇది కూడా పట్టు ఆథెంటికేటెడ్ రికార్డెడ్ రెండో pen drive sir ఇది, second one in this week.
సార్, రెండో పెన్ డ్రైవ్ సార్.
క్లియర్గా ఉంది సార్.
ప్రెస్ వాళ్ళు కొంచెం బయటకు వెళ్తుంటే
యా, క్లియర్గా అతను మెన్షన్ చేసింది ఉంది సార్. మనం పట్టాలు ఇచ్చున్నాం, చీరలు ఇచ్చున్నాం, మనం చేయడానికి ఎలక్షన్ అన్ని విధాలుగా ఉందని అతను మాట్లాడుతుంది సార్. మొత్తం మీకు కొంచెం
సార్, ఈ వీడియో కూడా పంపించినట్లు.
వాట్సాప్ ఇప్పుడే ఆ వీడియో పెట్టాను సార్, అదే పెన్ డ్రైవ్ కూడా మీకు ఇచ్చేసాను సార్. సో ఇది ఇది హండ్రెడ్ పర్సెంట్ నియమావళిని ఉల్లంఘించడమే. So we need take action and volunteers కూడా మీకు ఇచ్చున్నాను sir.
Volunteers I think yesterday afternoon ఇచ్చారు.
Yes sir.
Okay, so mostly
Yes.
Sir, వాళ్ళు ఏం చెప్తారంటే థర్టీ ఫస్ట్ వరకు కూడా మీరే ఇంటి పన్ను వసూలు చేస్తున్నారు.
ఇంటి పన్ను నీటి పన్ను తిరుగుతున్నారు సార్.
ఇంటి పన్ను నీటి పన్ను చేసుకుంటారు. అఫీషియల్ వర్క్, గవర్నమెంట్ అఫీషియల్ వర్క్.
అయితే సార్, ఇంటి పన్ను తిరిగితే ఏమంటారంటే సార్, ఇదే వంక మీద వెళ్ళి మీరమ్మా వైఎస్ఆర్ పార్టీ ఓటేయాలి, ఫ్యాన్ గుర్తు ఓటేయాలి అని చెప్పి అంటున్నారు.
ఇద్దరు ముగ్గురు
ఇంటి పన్ను.
వేళ రాజమండ్రిలో జరుగుతున్న పరిణామాలన్నీ కూడా ఇక్కడ అందజేయడం జరిగింది మేము కమిషనర్ గారి దృష్టికి. ఈవేళ కనుక వాళ్ళు సరైన చర్య తీసుకుంటారని మేము భావిస్తున్నాం. ఒకవేళ తీసుకోకపోతే భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి కూడా ఢిల్లీ లెవెల్లో ఎలక్షన్ కమిషన్ దృష్టికి కూడా తీసుకెళ్లి ఎవరైనా తప్పు చేసిన వాళ్ళ మీద చర్య తీసుకునే విధంగా ప్రయత్నం చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం.
నమస్కారం. వైఎస్ఆర్సీపీ రాజమండ్రి సిటీ అభ్యర్థి మార్గాని భరత్ రామ్ రోజు రోజుకి రాజకీయంగా దిగజారిపోతా ఉన్నాడు. ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎన్నికల నియమావళి పరంగా కొన్ని మనం పాటించాలి. దాన్ని ఉల్లంఘిస్తూ మొన్నటి రోజున వాలంటీర్స్ని మీటింగ్లకి పిలిపించుకోవడం, వాళ్ళని ప్రలోభ పెడుతూ ఆశ చూపిస్తూ మీరు రెసిగ్నేషన్స్ ఇవ్వండి, నా బూత్ ఏజెంట్స్ కింద రండి, పనిచేయండి పార్టీకి అని చెప్పి చెప్పడం మనం అంతా కూడా రికార్డెడ్గా ఎవరైతే వాలంటీర్స్ పాల్గొన్నారో అన్నీ కూడా రిటర్నింగ్ ఆఫీసర్ గారికి ఇవ్వడం, ఆయన ఇన్వెస్టిగేషన్ ఇనిషియేట్ చేయడం, రేపు మధ్యాహ్నంకి నలభై ఎనిమిది గంటల్లో వాళ్ళపైన చర్యలు తీసుకుంటానని కూడా హామీ ఇచ్చారు. ఎలక్షన్ కమిషన్ మీద విశ్వాసంతో వేచి చూస్తా ఉన్నాం తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ. ఈరోజు కొత్తది వెలుగులోకి వచ్చింది. భరత్రామ్ అంటా ఉన్నాడు, మనం పట్టాలు ఇచ్చున్నాం, చీరలు ఇచ్చున్నాం, కాబట్టి ప్రజలు మన ఓట్లు అడగాలి అని అంటా ఉన్నారు. ఎన్నికల నియమావళి పరంగా ప్రజల్ని ప్రలోభ పెట్టి ఏ ఒక్క అంశం కూడా ఒక అభ్యర్థిగా చేయకూడదు. మరి తన చీరలు ఇచ్చాము అని చెప్పి మాట అన్నది స్పష్టంగా రికార్డ్ అయ్యి ఉంది. అది రిటర్నింగ్ ఆఫీసర్ గారికి ఇచ్చి భరత్రామ్ పైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ రోజున బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ వెళ్ళి ఆయన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఒక్కటే ఆయనకి చెప్పాం, ఎలక్షన్ కమిషన్ పైన మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది. ఆ విశ్వాసం కొనసాగాలి అని అంటే మీరు నిన్న ఇచ్చిన వాలంటీర్స్ పైన చర్యలతో పాటు భరత్రామ్ ఏదైతే చీరలు పంచాం, మనకి ఓట్లు వేస్తారు అని చెప్పి ప్రజల్ని చాలా చిన్న చూపుతోటి ప్రలోభ పెట్టే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. తన పైన కూడా చర్యలు ముమ్మాటికి తీసుకోవాలని డిమాండ్ చేస్తే ఆయన ఏ విధమైన పార్షియాలిటీ లేకుండా దీన్ని కూడా ఇన్వెస్టిగేట్ చేసి ఆడియో క్లిప్ కూడా విన్నారు. ఆయన కూడా మేము ఇచ్చిన దాన్ని ఒక జెన్యున్గా ఉందని చెప్పి విశ్వాసంతో ఇనిషియేట్ చేసి యాక్షన్ తీసుకుంటారని హామీ ఇచ్చారు. ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రజలారా గమనించండి, ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డారు. అన్ని విధాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే వచ్చింది ప్రభుత్వం. ఈ రోజున మీరు స్వేచ్ఛగా మీ ఓటుని ఉపయోగించుకునే సమయంలో కూడా ఏవైతే కొన్ని వ్యవస్థలు కోడ్ వచ్చిన తర్వాత పాల్గొకూడదని చెప్పినా కూడా హైకోర్టు, గౌరవ హైకోర్టు వారు కానీ ఎలక్షన్ కమిషన్ వారు చెప్పినా కూడా వాళ్ళని దొడ్డిదారిన తీసుకొచ్చి మిమ్మల్ని ఇంకా భయపెట్టి ప్రలోభ పెట్టే కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తా ఉన్నారు. వ్యతిరేకించండి, దీన్ని వ్యతిరేకించండి, ఇంటికి వస్తున్న వాళ్ళని ప్రశ్నించండి, తరిమి కొట్టండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీకి మద్దతుగా నిలబడి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి మీ అందరికీ వేడుకుంటా ఉన్నాం.